షిరిడీలో కొలువు తీరిన సాయిబాబా ఇంతకు హిందువా ముస్లిమా? ఆయన బతుకున్నప్పుడు ఏ మత సంప్రదాయాలు అనుసరించేవారు? ఇంతకు ఆయన అసలు పేరేంటి? అది ఆయనకు ఎలా వచ్చింది? హిందువులు షిరిడీకి ఎందుకు వెళుతున్నారు? ఇలాంటి ప్రశ్నలపై హిందూ సమాజంలో చర్చోపచర్చలు జరుగుతూనే ఉన్నాయి. కొందరు షిరిడీ సాయి మూలాలు అన్వేషించే పనిలో ఉన్నారు. అయితే కొందరు షిరిడీ సాయిబాబాని ముస్లింగా చెబుతారు, మరికొందరు హిందువు అని చెబుతారు. శంకరాచార్య స్వామి స్వరూపానంద్ స్వామీజీ సాయిబాబా ఒక ముస్లిం అని, సాయిబాబాని ఒక హిందూ దేవుడిలా పూజించటం తప్పు అని అంటారు. హిందూ ధర్మాన్ని కాపాడటం కోసం జైలుకైనా పోవటానికి సిద్ధమంటూ శంకరాచార్య స్వామి స్వరూపానంద్ ఆ మధ్య చేసిన వ్యాఖ్యలతో అసలు సాయిబాబా హిందువు కాదా అనే అనుమానాలు మరింత ఎక్కువయ్యాయి. సాయిబాబాను ముస్లిం అని ఎందుకంటారు? దాని వెనుకున్న కారణాలేంటి? సాయిబాబా హిందువా ముస్లిమా? ఇప్పుడు తెలుసుకుందాం. భక్తుల ఆర్తనాదాలు విని వారి బాధలు చూసి బీభత్సం సృష్టిస్తున్న గాలివానను ఆపినవాడు ఆయన. నీటితో దీపాలు వెలిగించి మహిమలు చూపినవారు షిరిడీ సాయిబాబా. ఎన్నో అద్భుతాలు చేసిన సాయిబాబా ఏ మతానికి చెందినవారు అనేది ఇప్పటికీ పెద్ద ప్రశ్నగానే మిగిలిపోతుంది. ఎందుకంటే కొందరు హిందువులు ఆయన ముస్లిం అని చెబుతుంటారు, మరికొందరు హిందూ దేవుడిగా ఆరాధిస్తూ పూజలు చేస్తుంటారు. సాయిబాబా వస్త్రధారణ ఒక ముస్లింని పోలి ఉంటుంది. ఎప్పుడూ తెల్లని దుస్తులలో తలకి టోపీలా గుడ్డ కట్టుకుని కనిపిస్తుండేవారు. దీనివల్ల ఆయనొక ముస్లిం అన్న నిర్ధారణకు వచ్చేశారు. అయితే మనం ఏ కుటుంబంలో పుడతామో ఆ మతానికి చెందినవారం అవుతాం. ఇదే విధంగా సాయిబాబాకు కూడా వర్తిస్తోంది. ఆయన పుట్టుక జీవితంపై రెండు పుస్తకాలు రాశారు ఇద్దరు. ఈ రెండు పుస్తకాలను హిందువులే రాశారు. ఒకటి శ్రీ సాయి శతచరిత్ర, దీనిని హేమంత్ పంత్ రాశారు. మరొకటి లైఫ్ ఆఫ్ సాయిబాబా, దీనిని శ్రీ నరసింహ రాశారు. ఈ రెండు పుస్తకాల ప్రకారం సాయిబాబా తనకు బాగా దగ్గరైన భక్తులకు చెప్పిన ప్రకారం ఆయన మహారాష్ట్రలోని పత్రిలోని ఓ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. సాయిబాబా 5 ఏళ్ల ప్రాయంలో అతడిని ముస్లిం ఫకీరుకు ఇచ్చేశారు సాయి తల్లిదండ్రులు. అయితే సాయి 10 ఏళ్ల ప్రాయంలో ఉండగా ఆ ఫకీరు కన్నుమూశాడు. అప్పుడు సాయి గోపాలరావు దేశ్ముఖ్ అనే వ్యక్తి పెంచాడు. ఈయన తిరుపతి వెంకటేశ్వర స్వామికి పరమభక్తుడు. ఈ కారణంతోనే బాబా ఆధ్యాత్మికం వైపు ఆకర్షితుడయ్యాడని చెబుతారు. పొడవాటి కఫిని ధరించి తలకు పాగావలే గుడ్డ కట్టుకొని దర్శనమిస్తుంటారు షిరిడీ సాయి. ఎవరైనా ముస్లిం భక్తులు నైవేద్యం తెస్తే సంప్రదాయం ప్రకారం ఫాతిహా అని మననం చేస్తూ అల్లాకు నివేదన చేస్తుంటారు. కాని షిరిడీ సాయి అయితే ఒక్కరోజు కూడా నమాజ్ చేసిన దాఖలాలు లేవు. నమాజ్ చేయకపోతేనేం వేషధారణను బట్టి ఆయనొక ముస్లిమేనని ఎవరైనా వాదనకు దిగితే ఇదిగో ఇటు చూడు అన్నట్టు తను ఉంటున్న మసీదుకు ద్వారకామాయి అనే పేరు పెట్టడమే కాకుండా ఆ మసీదు ముందు తులసికోటను స్థాపించి మసీదు గోడలపై ప్రతిరోజూ దీపాలు వెలిగిస్తుండేవాడు సాయిబాబా. ధ్యానంలో ఉండటం, దునిలో ఒక్కొక్కటిగా సమిధలను వేస్తుండటం, ఏవో మంత్రాలను మంద్రస్వరంతో ఉచ్చరిస్తుండటం, రోజులో చాలా భాగం ఇతరులకు దూరంగా ఉంటూ ఏకాంతంలో గడుపుతుండటం, తనకు అంతరంగ భక్తులను మాత్రమే దగ్గరకు రానివ్వటం, తనకు నచ్చిన భక్తులతోనే కాసేపు మాట్లాడటం, భిక్షగా స్వీకరించిన పదార్థాలను మాత్రమే తినడం, తర్వాత ఆ భిక్షను తనతో ఉన్నవారందరితో పంచుకోవటం చేస్తూ ఉండే బాబా మొక్కలకు నీళ్లు పోయటం, ద్వారకామాయి గోడలపై దీపాలు వెలిగించటం చేస్తుండేవారు. ప్రతి విషయాన్ని రెండు కోణాలలో చూసేవారికి ఎప్పుడూ ఒక విషయం రెండు అర్థాలనే చూపిస్తుంది. అలాగే సాయిబాబా విషయంలో కూడా నమ్మకం బట్టి ప్రతి మనిషి భావాలు మారిపోతాయి. సాయిబాబాను హిందూ ముస్లిం మతాలకు చెందినవారు పూజించటం మనం చూస్తూనే ఉంటాం. కాబట్టి సాయిబాబా పర్టిక్యులర్గా ఏ మతానికి చెందినవారు అని చెప్పటం అనేది చాలా కష్టం. ఆయన పుట్టింది హిందూ కుటుంబంలో. ఊహ తెలిసినప్పటి నుంచి పెరిగింది ముస్లిం ఫకీరు వద్ద. లోకం పోకడ అర్థాన్ని తెలుసుకునే వయసులో ఓ వెంకటేశ్వర స్వామి భక్తుడు వద్ద పెరిగాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆయన రెండు మతాల సారాలను అర్థం చేసుకుని తన భక్తులకు మంచిని ప్రబోధిస్తూ ఉండేవారని. అయితే సాయిబాబా అసలు పేరు సైఫుద్దీన్ బాబా అని, ఫకీర్లను పర్షియన్ భాషలో సాయి అని అంటారని, ఆ విధంగా ఫకీరు పేరు క్రమంగా సాయిగా మారింది అన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఈ మతాల మధ్య వైషమ్యాలను తొలగించటానికే అన్నట్టు సాయిబాబా ఎప్పుడూ సబ్కా మాలిక్ ఏక్ హై అంటూ చెప్పేవారు. కాబట్టి ఆయనకు మతం లేదని చెప్పకనే చెప్పినట్టు చెప్పారని కొందరు అంటారు.